Hi hello అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada సిటీలో 274 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 49 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 75 నుంచి 80 లక్షల వరకు వాల్యూ అనేది ఉందండి. సో మనకి మంచి ఆపర్చునిటీ సేల్ అన్నమాట. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada సిటీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో 274 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి 33 ఫీట్ రోడ్డు అండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ పరంగా చాలా బాగుంటుంది మరియు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 49 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 75 లక్షల నుంచి 80 లక్షల వరకు కాస్ట్ అనేది అవుద్దండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ మనకి ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే చాలా తక్కువకే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేసబడింది కాబట్టి మెయింటెనెన్స్ పరంగా కొంచెం చాలా బాగోలేదన్నమాట అండి. సో మనం తీసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.